Hello friends, ఇవాళ మనం chicken pickle ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా మనం ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 3 ఇలాచీలు, 4-5 లవంగాలు, ఒక 1 ఇంచ్ చెక్క, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని బాగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇవి ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఈ విధంగా చల్లారిన వాటిని గ్రైండర్లో తీసుకొని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఏమీ లేకుండా ఉత్త చికెన్, ఉప్పు, పసుపు వేసి బాగా ఉడికించుకోవాలి, వాటర్ అన్నీ పోయే విధంగా. ఒక 5-10 మినిట్స్కి ఈ విధంగా వాటర్ అంతా ఆవిరైపోతుంది. ఇప్పుడు చికెన్ తీసి ఒక ప్లేట్లో చల్లార్చుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మనం చల్లార్చుకున్న చికెన్ ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చ ఉన్నా కూడా బాగుంటుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేపుకోవాలి. తర్వాత మనం తీసిపెట్టిన చికెన్ కూడా వేసి కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక 2 టీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్స్ మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బబుల్స్ ఫామ్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటే బాగా పచ్చివాసన లేకుండా కుక్ అయినట్టు. ఇప్పుడు అది స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లార్చుకున్న తర్వాత 2-3 లెమన్ జ్యూస్ తీసుకొని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే 2-3 మంత్స్ వరకు బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ chicken pickle రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel for more videos. Thanks for watching.